దాస్తే పిడికిలో దాగుతుంది, తీస్తే ఇల్లంతా జారుతుంది. ఏంటో చెప్పుకోండి చూద్దాం. Your time start now. Answer దీపం వెలుగు. చెవులు లేవు కానీ వింటుంది, నోరు లేదు కానీ మాట్లాడుతుంది. ఏంటో చెప్పుకోండి చూద్దాం. Answer telephone. ఎందరు ఎక్కినా విరగని మంచం. ఏంటో చెప్పుకోండి చూద్దాం. ఆన్సర్ అరుగు. ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి. ఆన్సర్ దీపం. ముట్టుకుంటే ముడుచుకుంటుంది, పట్టుకుంటే గుచ్చుకుంటుంది. ఏంటో చెప్పుకోండి చూద్దాం. ఆన్సర్ అత్తి పత్తి. అమ్మ తమ్ముణ్ణి కాదు, కానీ మీకు మేనమామను. ఇంతకు నేనెవరిని? ఆన్సర్ చందమామ. కాళ్ళు లేవు గాని నడుస్తుంది, కళ్ళు లేవు గాని ఏడుస్తుంది. ఏంటో చెప్పుకోండి చూద్దాం. ఆన్సర్ మేఘం. కాళ్ళు చేతులు లేని అందగత్తెకు బోలెడు దుస్తులు. Your time start now. Answer ఉల్లిపాయ. నల్ల కుక్కకు నాలుగు చెవులు. ఏంటో చెప్పుకోండి చూద్దాం. ఆన్సర్ లవంగం. తెలిసి కాయ కాస్తుంది, తెలియకుండా పువ్వు పూస్తుంది. ఏంటో చెప్పుకోండి చూద్దాం. ఆన్సర్ అత్తి చెట్టు. పొట్టలో వేలు, నెత్తిని రాయి. ఏంటో చెప్పుకోండి చూద్దాం. ఆన్సర్ ఉంగరం. తోలు నలుపు, తింటే పులుపు. ఏంటో చెప్పుకోండి చూద్దాం. ఆన్సర్ చింతపండు. తోలు తీయనా గుండు మింగన్నా. ఏంటో చెప్పుకోండి చూద్దాం. అరటిపండు. జానెడు ఇంట్లో మూరెడు కర్ర.
ఆన్సర్ కుండలో గరిటె. కొప్పుంది కానీ జుట్టు లేదు, కళ్ళున్నాయి కానీ చూపు లేదు, ఏంటో చెప్పుకోండి చూద్దాం. ఆన్సర్ కొబ్బరికాయ. తల నుండి పొగ చిమ్ముతుంది కానీ భూతం కాదు, కళ్ళు ఎర్రగా ఉంటాయి కానీ రాక్షసి కాదు, పాకిపోతుంది కానీ పాము కాదు, ఏంటో చెప్పుకోండి చూద్దాం. Your time start now. Answer రైలు బండి. కొమ్ములుంటాయి కానీ ఎద్దు కాదు, అంబారి ఉంటుంది కానీ ఏనుగు కాదు, ఏంటో చెప్పుకోండి చూద్దాం. ఆన్సర్ నత్త. సంతలన్నీ తిరుగుతాడు, సమానముగా పంచుతాడు, ఇంతకీ నేనెవర్ని? ఆన్సర్ త్రాసు. పైడి పెట్టెలో ముత్యపు గింజ, ఏంటది? ఆన్సర్ వడ్ల గింజ. చూస్తే చూస్తుంది కానీ కళ్ళు లేవు, నవ్వితే నవ్వుతుంది కానీ పళ్ళు లేవు, తంతే తంతుంది కానీ కాళ్ళు లేవు, ఇంతకీ ఏంటది చెప్పుకోండి చూద్దాం. Your time start now. Answer అద్దము.